సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ బర్దిపూర్ గ్రామంలో శేష దత్తగిరి ఆశ్రమంలో శ్రావణమాసం చివరి రోజు కావడంతో సోమవారం సందర్భంగా శేష దత్తగిరి ఆశ్రమంలో శివుడికి రుద్రాభిషేకం, గణపతి హోమం కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ హోమియోపతి వైద్యులు, సికింద్రాబాద్ బీఎస్పీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ దండెపు బసవానందం ముఖ్యఅతిథిగా పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో శేష దత్తగిరి ఆశ్రమం పీఠాధిపతి శ్రీ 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 108 వైశ్యగా శిఖమణి అవధూత గిరి మహారాజ అధ్యక్ష ఆధ్వర్యంలో శ్రావణమాసం సోమవారం చివరి రోజు కావడంతో ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ బసవానందం మాట్లాడుతూ దత్తగిరి ఆశ్రమ హోమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరారు.
శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం నందు శ్రావణ మాస ముగింపు కార్యక్రమం ప్రతినిత్యం కూడాను సహస్ర బిల్వార్చన, రుద్రాభిషేకము. నిన్నటి రోజున ఆదివారం రోజున లక్ష బిల్వార్చన కార్యక్రమం జరపడం జరిగింది. ఈరోజు శ్రావణ ముగింపు కార్యక్రమంలో గణపతి సహిత రుద్రహోమం, మరి రుద్రాభిషేకం, పార్థివలింగానికి అభిషేకం. మరి ఇప్పుడే దండం బసవానందం డాక్టర్ గారు, హోమియోపతి స్పెషలిస్టు వారు ముగింపు కార్యక్రమంలో ఇక్కడ ఆయన రుద్రహోమంలో పాల్గొనడం జరిగింది. అలాగే పార్థివలింగము పూజ కూడా చేయడం జరిగింది. ద్వాదశ జ్యోతిర్లింగాలకు బిల్వార్చన, అభిషేకం చేయడం జరిగింది. వారు సికింద్రాబాద్ నుంచి ఎంపీ క్యాండిడేట్కి నిలబడ్డట్టు మా గుర్తు. అంతేకాకుండా ఇక్కడ ఏ కార్యక్రమం అయినా వాళ్ళు ఇక్కడ రావడం జరుగుతుంది, కార్యక్రమం భాగం పంచుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు శనేశ్వరుని యొక్క ప్రతిష్టాపన అప్పుడు కూడా వాళ్ళు రావడం జరిగింది, అభిషేకం చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమంలో వాళ్ళు భాగం పంచుకుంటారు. ముఖ్యంగా శ్రీ దత్తగిరి మహారాజు గారి ఆశ్రమం ఇంచుమించుగా ఇది 45-50 సంవత్సరాల నుంచి దత్తగిరి మహారాజు గారు ఉన్నప్పుడు కూడా ఉండేను. అయితే దత్తగిరి మహారాజు గారు సమాధి అయిపోయిన తర్వాత 108 వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజు గారు ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతిష్టాపన చేసిన తర్వాత 88లో ఈ యొక్క కార్యక్రమాన్ని బిల్వార్చన కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. 12 జ్యోతిర్లింగాలను ప్రతిష్టాపన చేసి 12 జ్యోతిర్లింగాలకు సహస్ర బిల్వార్చన ప్రతి శ్రావణ మాసంలో దత్తగిరి మహారాజు ఉన్నప్పుడు బసవ స్తోత్రం అనేటటువంటిది ఇంచుమించుగా 65-70 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఆ కార్యక్రమం కూడాను నేమ ఆశ్రమ పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో ఆ పీఠాధిపతులు అనుష్ఠాన కార్యక్రమం నుండి ఈ యొక్క ఆశ్రమ ఆవరణ నుంచి బయటికి వెళ్లకుండా ఇక్కడ నుండి అనుష్ఠానం చేస్తూ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ భక్తులకు ఉపదేశం చేస్తూ భక్తుల యొక్క మార్గాన్ని చూపిస్తూ ఈ యొక్క పరంపర వెళ్తుంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడాను శ్రావణ మాసంలో కంటిన్యూగా నిరంతరంగా ఒక శివుడికి అభిషేకము మరియు హోమము మరియు మృత్యుంజయ హోమం ప్రతి నెల కూడాను పుణ్యమైన రెండో రోజున విధియ రోజున బహుళ విధియ రోజున మృత్యుంజయ మహామృత్యుంజయ మహామంత్రము జపయజ్ఞం కార్యక్రమం ఉంటుంది. ఇంచుమించు ఒక యజ్ఞంలో 1,00,000 జపయజ్ఞం చేయాలని నిర్ణయం చేయడం జరిగింది విశ్వమానవ ధర్మ ప్రచార పరిషత్ నుంచి. అదే రీతిగా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన వైదిక పాఠశాల అనే 100 మంది విద్యార్థులు ఉంటారు. మనం అన్నీ అందిస్తున్నాం. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టరు మనలో ఏదైతే రోగం ఉందో ఆ రోగాన్ని కనిపెట్టి ఔషధం ఇస్తారు. ఇది భౌతికంగా, కానీ ఆధ్యాత్మికంగా అనేటటువంటిది మన వైదిక పరంపరలో ఈ భౌతికంగా శరీర మాధ్యమికాలు ధర్మ సాధనం అన్నారు. ఈ శరీరం ఉంటేనే ఆధ్యాత్మిక చింతన చేయగలుగుతాం. ఆధ్యాత్మికంగా భౌతికంగాతో పాటు ఆధ్యాత్మికంగా మన సనాతన ధర్మాన్ని కాపాడాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం ఇంచుమించు 25-30 మంది విద్యార్థులు మా దగ్గర నేర్చుకుని బయటకు వెళ్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర 100 మంది విద్యార్థులు ఉన్నారు. వైదిక పాఠశాల కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ కూడా వేదం నేర్చుకోవడానికి అర్హత ఉంది. వాళ్ళకు నియమ నిష్ఠలతో ఉంటే వాళ్ళు భగవంతుపైన భక్తి, శ్రద్ధ, నియమ నిష్ఠలతో ఎవరైతే ఉంటారో వాళ్ళకు వైదిక నేర్పించబడుతుంది. ఇది దత్తగిరి మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఎవరైతే ఉన్నారో ఆ ట్రస్ట్ తరపు నుంచి ఒక వైదిక పాఠశాల నడుస్తుంది. అదే రీతిగా మన ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక చింతనలో మనం తీసుకెళ్ళాలి. ప్రతి ఈ శ్రావణం అంటే ఏంటంటే, శ్రవణం అంటే వినడం. ఈ శ్రవణాన్ని శ్రావణం అంటారు. శ్రవణ నక్షత్రం వస్తుంది కాబట్టి ఇది శ్రావణం అని అంటున్నారు. వినడం ఈ యొక్క మాసంలో పూజలు మరియు ధ్యానము, జపము, భగవంతుని యొక్క సేవలో ఉండి ఈ యొక్క శ్రావణ మాసాన్ని అని ఎలాంటి వారైనా కానివ్వండి, ఈ యొక్క నెల రోజులు నిష్ఠతో ఉంటారు. తినే తాగేటటువంటి వాళ్ళు కూడా ఉంటే అలవాటు ఉంటే కూడాను అది మానుకొని ఈ శ్రావణ మాసంలో భగవత్ సేవలు ఉంటారు. మనకు సనాతన ధర్మంలో అనేకమైనటువంటి మాసాలు ఉన్నాయి. ఆ మాసం ఇదొక మాసం, ఇది ప్రత్యేకమైనటువంటిది. నెక్స్ట్ గణపతి వినాయక చవితి వస్తుంది, ఆశ్వయుజ మాసంలో దేవుడు వస్తుంది, కార్తీక మాసంలో మరియు శివుడు నారాయణుడు ఇద్దరిది వర్ష పట్ట పూజించేటటువంటి వస్తుంది. మార్గశిర మాసంలో ఆది గురువులైనటువంటి దత్తాత్రేయుల వారు జన్మించినటువంటి మాసం ఆ మార్గశిర మాసంలో. ఇదే కాదండి, ఏ మాసం తీసుకున్నా ఏ నెల తీసుకున్నా మన సనాతన ధర్మంలో మాసంలో ఒక ప్రత్యేకత ఏర్పాటు చేయడం జరిగింది. మన ఋషులు అందించినటువంటి పరంపరలో.